హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ వీడియోలో కనబడుతుంది చూడండి పుంజు. ఇదే friends short nose long tail పుంజు. ఈ పుంజునేసి మనం కాటా పెట్టలు, తర్వాత బెరస్ పెట్టలు, భీమవరం పెట్టలు ఇవన్నీ వేసి పిల్లలు తీస్తున్నాం. ఇప్పుడు అన్ని పర్లాలు మంచి ఫైటింగ్ బ్రీడే వస్తున్నాయి. దానికి సంబంధించిన గుడ్లు ఉన్నాయి ఫ్రెండ్స్, ఒక 40 గుడ్లు ఉన్నాయి. ఎప్పుడు ఇంతవరకు మన ఫామ్లో నుంచి బయటికి గుడ్లు అనేది తీయలేదు. ఈ ఫస్ట్ టైం అనేసి ఇద్దామనేసి అనుకుంటున్నాను. 40-45 గుడ్లు వరకు ఉన్నాయి. వాటితో పాటు మొత్తం ఒక 50 గుడ్లు ఉంటాయి. 50 గుడ్లు కూడా ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో చూడండి, ఈ చిన్న పిల్లలు ఉన్నాయి. ఈ పిల్లలు కూడా ఇస్తాను ఫ్రెండ్స్. ఒకటే తల్లి దగ్గర 23 పిల్లలు ఉన్నాయి. ఓకేనా? ఆ 23 పిల్లలు అది కూరుకోడి కింద వేసాము. పిల్లలన్నీ కూడా కూరుకోడి అన్ని పిల్లల్ని దగ్గరికి తీసుకొని వాటిని ప్రొటెక్షన్ చేస్తుంది. మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఇస్తాను. గుడ్డు ధర వచ్చేసి ఒక్కొక్క గుడ్డు 200లతో ఇస్తాను. పిల్ల వచ్చేసి ఒక్కో పిల్ల 400లతో ఇస్తాను ఫ్రెండ్స్. అన్నీ కూడా డబుల్ బాడీలే, హెవీ సైజులు వస్తాయి పిల్లలు. మీరు చూడండి, తోక ఈకలు కూడా మంచి మట్టలు వస్తాయి. పర్లా పిల్లలు ఇవన్నీ కూడా పర్లా పిల్లలే వస్తాయి. మ్యాక్సిమం పర్లా పిల్లలే వస్తాయి ఫ్రెండ్స్. ఇన్ కేస్ వస్తే కనుక ఒక 4-5 పిల్లలు ఏమన్నా సేమ్ ఫాదర్ లాగా షార్ట్ నోజ్ లాంగ్ టైల్ రావచ్చు. మిగతాటివన్నీ కూడా పర్లా పిల్లలే వస్తాయి. అన్నీ కూడా భలే అందంగా ఉంటాయి ఫ్రెండ్స్. సూపర్ క్వాలిటీలో.